అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ విశ్వాసము గురించి నీవు తెలుసుకోవలసిన ప్రాథమిక విషయాల గురించి చదువుతున్నాం కదా. ఇందులో విశ్వాసం అనున్నది దేవుడు ఉన్నాడు అని నమ్ముటకు అవసరమైనది. ఈ డానియల్ సుందర్ సింగ్ గారు సుందర్ సింగ్ మోజెస్ గారు రాసిన విషయాలను తెలుసుకుందాం. విశ్వాసం గురించి ఆయన ఏ విధంగా రాశాడో, అది బైబిల్లో ఏ విధంగా ఉంది, ఈయన ఏ విధంగా దాన్ని అర్థం చేసుకొని ఈ బుక్లో వివరించారనేది నేను మీకు చదివి వినిపిస్తాను. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతికి వారికి ఫలితం దయచేవాడనియు నమ్మవలెను కదా. బైబిల్ దేవుడు ఉన్నాడని దేవుడు ఉన్నాడన్న విషయంను అంగీకరిస్తుంది. దేవుడు చేసిన వాటిని బట్టి నీవు ఆయనను తెలుసుకోగలవు. దేవుడు చేసిన వాటిని బట్టి దేవుణ్ణి మనం తెలుసుకోగలము అనేసి బైబిల్ ఆదికాండంలోని ఈ మాటలతో మొదలవుతుంది. ఆది యందు దేవుడు భూ భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను. చీకటి అగాధ జలం పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. ఆదికాండం మొదటి వచనంగా ఇది రాసి ఉంటుంది కదా. ఆది యందు దేవుడు భూమి ఆకాశాన్ని సృజించాడు. భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. దేవుడు ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అని. దేవుడు తాను ఉన్నాడు అనుటకు సంభవించి దేవుడు తాను ఉన్నాడు అనుటకు సంబంధించి తగినన్ని ఆధారాలను ఉంచాడా లేదా? రోమాపత్రికలో అపోస్తుడైన పౌలు వ్రాస్తూ, ఎందుకనగా దేవుని గూర్చిన తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించడం వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. దేవుడు అన్నిటినీ సృజించాడు అన్న ఆధారము మానవాళిని ఒప్పి ఒప్పింపజేయలేకపోయింది. మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృత కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు. కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి. వారి అవివేక హృదయము అంధకారమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. దేవుడు ఉన్నాడు అన్న సత్యమును ఒప్పుకొనకపోవడం అన్నది అవివేకంగా ఎంచబడుతుంది. కీర్తనలు యాభై మూడు ఒకటిలో ఏ విధంగా రాసి ఉంది? దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారంట. వారు చెడిపోయిన వారు, అసహ్యకార్యములు చేయుదురు, మేలు చేయువాడొక్కడును లేను అని మనం చదవగలము కీర్తనలు యాభై మూడు ఒకటిలో. ఈ లోకము దేవుని పట్ల ఎంత వ్యతిరేకంగా స్పందించినా లేదా ప్రవర్తించినప్పటికీ సత్యము చాలా సులువుగా మరియు సాధారణమైనదిగా ఉన్నది. ఆయనను తప్పక వెతుకువారికి దేవుడు ఉన్నాడు మరియు వారికి ఫలమును దయచేస్తాడు. దేవుని వెతుకుట అన్నది మనలను జీవంలోనికి నడిపిస్తుంది. ఆయనను మరవము ఆయనను మరవటము అన్నది మన జీవిత విధానమును మరియు నిత్యత్వపు గురిని ప్రభావితం చేస్తుంది. దేవుడు ఉన్నారని నమ్మిన వారికి తప్పకుండా ప్రతిఫలం దేవుడు అనుగ్రహిస్తాడంట. విశ్వాసము నీవు దేవునిని తెలుసుకునే విధంగా చేస్తుంది. నీ విశ్వాసమే నువ్వు దేవుని తెలుసుకునే విధానంగా చేస్తుందంట. మనము చదువుతడు చదువుత ద్వారా నత్తొస్తుంది. మనము చదువుట ద్వారా, అధ్యయనం ద్వారా మరియు దేవుని గూర్చిన సమాచారమును సంపాదించడం ద్వారా దేవుని గురించి మనం తెలుసుకొనగలము. కానీ మనం కేవలము దేవునిని ఆయనతో గల ప్రత్యక్షత ద్వారా మాత్రమే తెలుసుకొనగలము. దేవుడు దేవుని మనం ఎట్లా తెలుసుకుంటాం? చదువుట ద్వారా, వినుట ద్వారా, అధ్యయనం చేయడం ద్వారా, బైబిల్ చదవడం ద్వారా, దేవుడి గురించిన విషయాలు తెలుసుకోవడం ద్వారా దేవుడు ఉన్నాడని మనము తెలుసుకుంటాం కదా. ఆయన ప్రత్యక్షత ద్వారా కూడా మనం తెలుసుకుంటామంట. దేవుడు తనను తాను ప్రత్యక్షపరచుకొనకుండా నీవు ఆయనను గురించి తెలుసుకొనలేవు. నిర్గమకాండము ఈ విధంగా చెప్తూ ఉంది. ఏంటంటే, అతని ఎదుట యెహోవా అతన్ని దాటి వెళ్ళుచు యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా ఆయన వేయి వేల మందికి కృపను చూపుచు దోషములను, అపరాధములను, పాపములను క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషములను కుమారుల మీదికిని కుమారుల కుమారుల మీదికిని రప్పించునని ప్రకటించెను. మన దోషాలు కుమారుల మీదికి, కుమారుల కుమారుల మీదికి కూడా రప్పిస్తాడంట. నిర్గమకాండము ముప్పై నాలుగు ఆరు ఏడులో ఈ విధంగా రాసిందంట. మోషే దేవుని మహిమను చూడాలి అనుకున్నప్పుడు దేవుడు మోషేకు తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. అదే సమయంలో దేవుడు తన స్వభావమును మోషేకు తెలియజేశాడు. మోషే దేవుణ్ణి మహిమపరచాలని చూడాలి అనుకున్నప్పుడు, దేవుడి మహిమను చూడాలనుకున్నప్పుడు దేవుడు మోషేకు తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడంట. అదే సమయంలో దేవుడు తన స్వభావంను మోషేకు తెలియజేశాడంట. దేవుడు మూడు ప్రాముఖ్యమైన విధానాల్లో తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. బైబిల్లో ఎక్కడెక్కడ దేవుడు తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడో ఇప్పుడు చదివి తెలుసుకుందాం. సాధారణ ప్రత్యక్షత. మనము ఈ పుస్తకంలో మునుపు సాధారణ ప్రత్యక్షతను గురించి మనం చదవగలము. రోమపత్రిక ఒకటి పంతొమ్మిది ఇరవైలో ఉంటుందంట సాధారణ ప్రత్యక్షత గురించి. దేవుడు అది వారికి విశదపరచను అనే విషయం దగ్గర ఉంది కదా. ప్రత్యక్ష ప్రత్యేక ప్రత్యక్షత. దేవుడు కొంతమందికి ఒక ప్రత్యేక విధానంలో తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. ఉదాహరణకు దేవుడు అబ్రహామునకు తనను తాను ప్రత్యక్షపరచుకోవాలని అనుకున్నాడు. మరియు అబ్రహాము తరువాత తరం వారు కూడా దేవుణ్ణి వెంబడించారు. మోషే అను మనుషుని ద్వారా దేవుడు తన ఆజ్ఞలను తన పిల్లల కొరకు ఇవ్వడం ద్వారా తన లక్షణాలను తెలియజేసుకున్నాడు. ఈ ప్రత్యక్షతలు ఇతర సత్యములతో కలిపి ప్రవక్తలకు బయలుపరచబడి మరియు దైవావేశము వలన దైవావేశము వలన పొందిన జ్ఞాన సాహిత్యము అవి అన్నీ కలిపి పాత నిబంధన బైబిల్గా పొందపరచబడింది. దేవుడు అబ్రహాముకు కనపడాలనుకున్నాడు, అంటే ప్రత్యక్షపరచాలనుకున్నాడు, అంటే ఆయన ముందు కనపడాలని అనుకున్నాడు. ఆ తర్వాత మోషేకు కూడా ప్రత్యక్షపరుచుకున్నాడు. ఆయన ఆజ్ఞలను తన పిల్లలకి ఇవ్వాలని కోరుకున్నాడు మోషే ద్వారా. దేవుడు గాబ్రియేలు అను దూత ద్వారా మరియకు తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. తన కుమారుడైన క్రీస్తు యొక్క జీవితము మరియు బోధనలు శిష్యుల యొక్క మరియు అపోస్తులుడైన పౌలు ప్రేరేపించబడి వ్రాసిన రచనలు, వాటితో పాటుగా ఆదిమ సంఘ చరిత్ర కలిపి బైబిల్లోని క్రొత్త నిబంధనగా క్రోడీకరింపబడింది. ఆదిమ సంఘ చరిత్ర కలిపి బైబిల్లో క్రొత్త నిబంధనగా క్రోడీకరింపబడింది. ఈ పవిత్ర రచనలు దేవుని గూర్చిన లోతైన మరియు స్పష్టమైన అర్థాన్ని ఇవ్వగలవు. ఈ పుస్తకం అంతటి ద్వారా దేవుడు మరియు ఆయన కుమారుడైన క్రీస్తుని గురించి సాక్ష్యమిస్తూ ఉంది. బైబిల్ దేవుడు మరియు ఆయన కుమారుడైన క్రీస్తుని గురించి సాక్ష్యమిస్తూ ఉందంట. యేసు ఈ విధంగా చెప్పాడు, లేఖనముల యందు మీకు నిత్యజీవం కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు. లేఖనముల యందు మనకి నిత్యజీవం కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. అంటే బైబిల్ దేవుని గురించి, తన కుమారుడైన క్రీస్తుని గురించి సాక్ష్యమిస్తుంది అని ఇక్కడ తెలియజేశారు. అది యోహో యోహాను ఐదు ముప్పై తొమ్మిదిలో ఉంది. ఇంకొక సమయంలో యేసు మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నింటిలో తన్ను గూర్చిన వచనములు వచనముల భావము వారికి తెలిపెను. బైబిలు క్రీస్తును గూర్చి సాక్ష్యమిస్తూ ఉంది. క్రీస్తును స్పష్టంగా ప్రత్యక్షపరచగలిచిన పుస్తకము క్రీస్తును ప్రత్యక్షపరచగలిచిన పుస్తకము ఈ బైబిల్ ఒక్కటే అని తెలియజేస్తుంది ఇక్కడ. చివరి ప్రత్యక్షత ఎక్కడ అంటే, ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. ఫిలిప్పు ఈ విధంగా అన్నాడు. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు, ఫిలిప్పు, నేనింతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూసినవాడు తండ్రిని చూచి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనపరచుమని ఏల చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నా యందు తండ్రిని ఉన్నామని నీవు నమ్ముటలేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా ఎంతట నేనే చెప్పుటలేదు, తండ్రి నా యందు నివసించు తన క్రియలు చేయుచున్నాడు. యోహాను సువార్త పద్నాలుగు ఎనిమిది నుంచి పది వరకు ఈ విధంగా రాసింది. ఫిలిప్తో చెప్తున్నాడు, తండ్రిని కనపరచమని అడిగినప్పుడు క్రీస్తు ఏమని చెప్తున్నాడు అంటే, తండ్రి నా యందు నిలిచి ఉన్నాడు, నేను ఆయన చెప్పిన రీతిగానే నేను జరిగించి వస్తున్నాను, నా యందు తండ్రి, తండ్రి యందు నేను నిలిచి ఉన్నాము అన్నట్టుగా చెప్తున్నాడు అనమాట. యేసు దేవుని యొక్క హృదయమును, తన ప్రజల పట్ల ఆయనకున్న ప్రేమను, పాపంలో ఉన్న వారిని క్షమించుటలో ఆయనను ఆయనకు ఉన్న మనస్సును, రోగులను స్వస్థపరచుటలో ఆయనకున్న దయ, కృంగిన వారిని విడిపించుటలో ఆయనకున్న శక్తి, పాపంలో ఉన్న వారిని క్షమించుటలో ఆయనకున్న మనసు కనిపిస్తుంది. రోగులను స్వస్థపరచుటలో ఆయనకున్న దయ కనిపిస్తుంది. కృంగిన వారిని విడిపించుటలో ఆయనకున్న శక్తి కనిపిస్తుంది. మరియు చనిపోయిన వారిని సైతం లేపగలిగిన ఆయన అద్భుతమైన శక్తిని బయలుపరచుటకు వచ్చాడు. కేవలం దేవుడు మాత్రమే దీనిని చేయగలడు. క్రీస్తు దేవునిని మనకు బయలుపరచుట కొరకు వచ్చాడు. ఆయన దేవుడై ఉన్నాడు. మనము దేవుని ప్రత్యక్షతలను కేవలము సరైన మరియు ఖచ్చితమైన స్పందనను ఇవ్వగలగాలి. దీనికి కొంచెము విశ్వాసము అవసరమై ఉన్నది. విశ్వాసం అనేది దేవుని లక్షణాలను తెలుసుకొనుటకు మరియు అనుభవించుటకు సహాయపడగలదు అంటాం. ఇంకా చాలా ఉంది ఈ బుక్, కొద్ది కొద్దిగా చదివి వినిపిస్తూ ఉన్నాను అనమాట మీకు. మరి ఇంకొంచెం ఇంకొక వీడియోలో చదివి వినిపిస్తాను. ఇంతవరకు సెలవు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.